సజీవుడైన యేసుక్రీస్తు నామం పేరిట క్రీస్తునందున్న దేవుని ప్రియులారా, మీ అందరికీ హృదయపూర్వకమైన వందనములు తెలియచేయుచు ఉన్నాను. ఈ దినపు యేసయ్య కృపావార్త కీర్తనల గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయం ఏడవ వచనం, నరులు నీ రెక్కల నీడను ఆశ్రయించుచున్నారు. క్రీస్తునందున్న దేవుని ప్రియులారా, మన ప్రభు ప్రేమ కనికరములు కలిగిన దేవుడై ఉన్నాడు. ఆయన ప్రతి వారిని చేరదీవాడు, తన యొద్దకు వచ్చేవారిని ఏమాత్రం త్రోసివేయవాడు కాదు. అందుకే నరులు అనేకులు ఆయన రెక్కల నీడను ఆశ్రయించుచున్నాడు. క్రీస్తునందున్న దేవుని ప్రియులారా, పరిశుద్ధుడైన యేసు ఈ భూమి మీదకి దిగివచ్చినప్పుడు ఆయన ఇశ్రాయేలు ప్రజలని, యెరూషలేములో ఉండే ప్రతి వారిని తన రెక్కల క్రిందకు చేర్చుకోవాలని ఎంతో ఆశపడ్డాడు. కోడి తన పిల్లలకును రెక్కల క్రింద ఎలా చేర్చుకుంటుందో అలాగ చేర్చుకోవాలని ఆయన ఇష్టపడి వారికి అనేక పర్యాయాలు సువార్త ప్రకటించి ఎన్నో అద్భుతాలు మహత్కార్యాలు చేసినప్పటికీ ఇశ్రాయేలు క్రీస్తు యేసు యొక్క రెక్కల నీడకు రాలేదు. తద్వారా ఏమైపోయింది? వారి దేశము వారికి పాడుగా విడవబడిపోయింది. శత్రువు ఆ దేశమును చుట్టుముట్టి గట్టుకట్టి ఆ దేశం నుండి ప్రతి వారిని అరికట్టి నలు దిశల ప్రపంచంలో నలుదిక్కుల చెదిరిపోయేటట్లుగా చేశారు. దేవుని ప్రియులారా, దేవుని యొక్క రెక్కల నీడలో తప్పనిసరిగా ఈ మాటలు వింటున్న మీరు, మీ కుటుంబస్తులు రావాలి. దేనికంటే ఆయన రెక్కల నీడలోనే మనకెన్నో ఆశీర్వాదాలు దాగున్నాయి. లేదు ఆయన రెక్కల నీడకి నేను రాను అంటే తప్పనిసరిగా బయట వేటగాడున్నాడు, శత్రువు ఉన్నాడు. వాడు మన చుట్టూ ముట్టడి వేసి మనల్ని అరికట్టి మనల్ని నాశనానికి ఈడ్చుకుని వెళ్తాడు అని చెప్పుటకు సందేహమేమీ కూడా లేదు. అందుకని మనం తప్పనిసరిగా ఆయన రెక్కల నీడకు రావాలి. ప్రియులారా, ఆయన రెక్కల నీడలో మనం ఉంటే మనకు కలిగిన ఆశీర్వాదం ఏంటి? మొట్టమొదటిగా రూతు గారితో బోయాజు గారు అంటున్నాడు, అమ్మా నీవు యెహోవా యొక్క రెక్కల నీడకు వచ్చావు, ఇక్కడ నీవు సురక్షితంగా ఉంటావు అంటున్నాడు. ప్రియులారా, వేటగాడు ఎప్పుడు మనల్ని నాశనం చేయాలని అనేకమైన ఉరులు ఒడ్డుచున్నాడు. మరణకరమైన రోగాలు, పగటివేళ ఎగురు బాణములు, రాత్రివేళ సంచరించు తెగుళ్ళు అనేకమైనవి మనల్ని నాశనం చేయాలని చూస్తూ ఉన్నాయి. అయితే వాటన్నిటిలోండి మనం తప్పించబడి ఆరోగ్యంగా, ఆత్మీయంగా, కుటుంబ పరంగా ప్రతి విషయంలో సురక్షితంగా ఉండాలంటే మొట్టమొదటిగా మనం చేయాల్సిన దేవుని రెక్కల నీడకు రావాలి. ఆ రెక్కల నీడలో మనకు కలిగే మొదటి ఆశీర్వాదం, మనం సురక్షితంగా, క్షేమంగా, సుభిక్షంగా బ్రతుకుతాం. రెండో మాటను మనం పరిశుద్ధ గ్రంథంలో చదివితే మలాకి గ్రంథంలో రాయబడిన మాట, దేవుని యొక్క రెక్కలు మనకు ఆరోగ్యాన్ని కలుగు చేస్తాయి. ఎందుకంటే దేవుని ప్రియులారా, యేసు క్రీస్తు పంచగాయములు పొంది ఆకాశానికి భూమికి మధ్యలో వేలాడి తీయబడి మనందరి కోసం ఆయన తన పరిశుద్ధమైన రక్తాన్ని చిందించి మన బలహీనతల కొరకు, రోగముల కొరకు గాయములు పొందాడు. ఇప్పుడు ఎవరు ఆయన గాయముల చాటున, రెక్కల చాటున దాగి ఉంటారో ఆ గాయములలో ఉండే స్వస్థత, ఆరోగ్యం ప్రతి వారికి సమృద్ధిగా అనుగ్రహించబడుతుంది. పేతురు గారు మూడో మాట పత్రికలో వ్రాయబడినట్టుగా మనం చూస్తే, ఆయన రెక్కల క్రింద, చేతుల క్రింద, హస్తం కింద మనం ఎప్పుడైతే దీన మనసు కలిగిన వారమై తగ్గించుకుని ఉంటామో అప్పుడు ఆయన మనల్ని ఒక దినమున తప్పక హెచ్చించు దేవుడై ఉన్నాడు. ప్రియులారా, మనుషుల ఘనత, మనుషుల మెప్పు ఒకనాటికి మనల్ని నాశనానికి, పతనానికి తీసుకుని వెళ్తుంది. కానీ మనం మన దేవుని ద్వారా ఘనపరచబడితే తరతరాలు ఆ ఘనత వెంటాడుతుంది. యోసేపైనా, దావీదైనా, మన పితరులు దానీలైనా ఎంతోమంది దేవుని ద్వారా ఘనపరచబడ్డారు, హెచ్చించబడ్డారు. వారిని ఎవడు త్రోసివేయలేకపోయారు. మనం కూడా దేవుని ద్వారా హెచ్చించబడాలి, ఘనపరచబడాలంటే ఆయన రెక్కల చాటున దాగి ఉండాలి. అంత మాత్రమే కాదు, నాలుగు విషయాన్ని కనుక మన పరిశుద్ధ గ్రంథంలో చదివితే భక్తుడైన దావీదు అంటున్నాడు, యెహోవా నా శత్రువుల యొక్క భయములన్నిటి నుండి నేను తప్పించబడినట్లుగా, వారి మాటలు వారి యొక్క ద్వేషము నుండి నేను తప్పించబడినట్లుగా నీ రెక్కల చాటున నేను దాగి ఉంటాను, నీ శరణు చొచ్చుచున్నాను అంటున్నాడు. ప్రియులారా, నాలుగోదిగా మనం చేయాల్సింది, ఈ లోకములో మనుషులు కూడా కొన్ని సందర్భాలలో మనల్ని శత్రువులుగా భావించి అనేకమైన మాటలు వదులుచు ఎన్నో కీడులు చేయాలనుకుంటున్నారు. అయితే మనము ఆయన ఆలయములో, ఆయన సన్నిధిలో తప్పనిసరిగా మనము దాగి ఉంటే వాటన్నిటిలోంచి మనల్ని తప్పించి మనల్ని కాపాడుతాడు. ఆమేన్. పరిశుద్ధుడు అయిన దేవా, కృపగలిగిన తండ్రి, నరులు నీ రెక్కలను ఆశ్రయించుచున్నారు. ఎందుకనగా నీ రెక్కలలో అనేకమైన దీవెనలు, ఆశీర్వాదాలు దాగున్నాయి. నిత్యముగా ఈ మాటలు వినిన ప్రతి వారు నేను మీ రెక్కల నీడలో శరణుజొచ్చుచుండగా నీ రెక్కలతో మమ్మల్ని కప్పండి, నీ రెక్కల నీడలో ఉండి ప్రతి ఆశీర్వాదాన్ని దయచేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. Praise the lord.